అనుష్క ఇప్పుడు pan India heroine, national wide market ఉన్న హీరోయిన్. కానీ ఈ హీరోయిన్ ఈ రేంజ్కు వెళ్ళడానికి మెయిన్ కారణం సోను సూద్ అని మీకు తెలుసా? తెలియదు కదా. కానీ ఇదే విషయం ఇప్పుడు బయటకు వచ్చింది. రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో సోను సూద్ ఈ విషయం చెప్పడంతో నెట్టింట వైరల్ అవుతోంది. ఇక సూపర్ సినిమాకు ముందు అప్పటికే తెలుగులో విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సినిమాలు చేస్తున్న సోను సూద్ కింగ్ నాగ్ పూరి కాంబినేషన్లో సెకండ్ లీడ్గా మంచి ఛాన్స్ కొట్టేశాడు. ఆ సినిమా కోసం పూరి టీంతో కలిసి వర్క్ కూడా స్టార్ట్ చేశాడు. ఆ క్రమంలోనే పూరి సూపర్ సినిమా కోసం ఓ హీరోయిన్ని సెర్చ్ చేస్తున్నారని తెలిసి తన జిమ్లో ఓ అమ్మాయిని చూశానని, తను ఈ సినిమాకు సెట్ అవుతుందని చెప్పి తన నెంబర్ను పూరి టీంకి ఇచ్చాడు. అలా అనుష్క సూపర్ ఆడియన్స్ వరకు రావడం, ఆ సినిమాలో యాక్ట్ చేయటం, స్టార్ హీరోయిన్ అవటం చకచకా జరిగిపోయాయి. కానీ ట్విస్ట్ ఏంటంటే సూపర్ సినిమాలో తనకు సోను సూద్ వల్లే ఛాన్స్ వచ్చిందన్న విషయం అనుష్కకు తెలీదు. దీంతో ఫస్ట్ డే సూపర్ షూట్లో సోనును చూసి నువ్వేంటిక్కడా అంటూ అనుష్క షాక్ అయ్యారట. తానీ సినిమాలో హీరోయిన్ని అని చెప్పారట. కానీ ఆ పక్కనే ఉన్న పూరి తన వల్లే నువ్విక్కడ ఉన్నావని చెప్పడంతో షాక్ అయ్యారట ఆమె. ఇక ఇదే విషయాన్ని రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో రివీల్ చేశారు సోను సూద్. దీంతో సోను కనుక జిమ్లో అనుష్కను చూసి ఉండకపోతే ఈమె పరిస్థితి ఏమై ఉండేదో అంటూ నెట్టింట కామెంట్స్ చేస్తున్నారు కొంతమంది నెటిజన్లు.